నమస్తే, S R seven TV news కి స్వాగతం. గోమాతకు సీమంతం చేసిన యజమాని. వనపర్తి జిల్లా కేంద్రంలోని యూకే శ్రీనివాస్ కుటుంబ సభ్యులు వంగనూరు గోవుకు నేడు సీమంతం చేశారు. ఈ సీమంత కార్యక్రమంలో ప్రత్యేకంగా గోపూజ నిర్వహించి సీమంతం చేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, పుర ప్రముఖులు పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతం కావాలని, అందరూ కోరుకున్న కోరికలు గోమాత తీర్చాలని పలువురు ఆకాంక్షించారు. వేద పండితులు గోపాల శర్మ గోపూజ మహిమ, సీమంత కార్యక్రమ విశిష్టతలను వివరించారు. జన్మనిచ్చిన తల్లి తర్వాత మళ్లీ తల్లిగా భావించే గోమాత సన్నిధి సకల రుగ్మతలకు దూరంగా మానవుని కాపాడుతుందన్నారు. Reporting by S R seven T V news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
దానికి చెప్తాను. సీమంతం అనేటువంటిది చెంబు కాదు, గిన్నె గిన్నె వనమే కోసుకొచ్చినట్టున్నాడు.
వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు మహాగస్తయో అర్ఘ్యం సమర్పయామి.
ఏం ఏడవదురా, మీరు ఊరికే సతాయిస్తే ఏడుస్తుంది.
ఆకులు కాదురా ఇవి, గడ్డి, పచ్చి గడ్డి.
తినట్లేదు అది పచ్చిగడ్డి ఎందుకో.
ఇప్పటిదాకా బాగా
బాగా తినింది. రెండు జాగ్రత్త. తీసాను, తీసాను, నేను తీసాను.
పంచగంగా ప్రకీర్తితా కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవవారాంజనౌ అవసర్గం.
గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాశ్శివం మేశ్చ అతశాంతిం ప్రయశ్చ మే.
భారతీయ సనాతన ధర్మంలో గోపూజకు ఒక ప్రాముఖ్యత ఉంది, గో సీమంతానికి కూడా ఒక ప్రాధాన్యత ఉన్నది. ఏమిటి అనంటే, జన్మనిచ్చినటువంటిది తల్లి అయితే మనం పుట్టిన తర్వాత శరీర రుగ్మతలు అంటే శరీర సంబంధమైనటువంటి బాధలను తొలగించేటువంటి శక్తి కేవలం గోమాతకే ఉంటుంది. అందుకొరకే మా మన దగ్గర అంతా కూడా అమ్మ తల్లి తర్వాతనే గోమాతకు అంత ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనపర్తి పట్టణంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరుపుకున్నాం. ప్రధానంగా ఏమిటి అనంటే, మనుషులకు చేసేటువంటిది సీమంతము అంటారు. సీమంతోన్నయనము అని దానికి పేరు. దాన్ని చాలా మటుకు శ్రీమంతం అంటారు. శ్రీమంతం కాదు, అది సీమంతము, ఉన్నయనము. సీమంతము అనంటే గర్భిణీ అయినటువంటి స్త్రీకి చేసేటువంటి ఒక ప్రక్రియ. అంటే ఈ యొక్క నవమాసాలు మోసేటువంటి ఆ తల్లికి మన భారతీయ సనాతన ధర్మంలో చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చాలా ఈ యొక్క అతివలు, ఈ సుమంగళులు చాలా విశేషంగా జరుపుతారు. ఎందుకు అనంటే సీమంతము అంటే ప్యాపట, ఉన్నయనం అంటే సరిదిద్దుట. అంటే ఈ యొక్క ముళ్ళ పంది యొక్క ముళ్ళు తీసుకొనొచ్చి ఆ యొక్క గర్భిణికి ఈ ప్యాపటలో మూడు పర్యాయాలు దాన్ని బాగా గట్టిగా రుద్దినట్టయితే పుట్టబోయే శిశువుకు దృఢత్వం ఏర్పడుతుంది అని మన సనాతన ధర్మం. ఎందుకు అనంటే ఈ యొక్క ఈ తలపై ఉండేటువంటి ఏవైతే కణాలు ఉంటాయో ఆ కణాలు ఈ గర్భ సంబంధానికి అటాచ్మెంట్ ఉంటాయి. దాని కొరకు అక్కడ దిద్దినట్టయితే ఆ పుట్టబోయే శిశువునకు దృఢత్వం ఏర్పడుతుంది అనేటువంటి భారతీయ సనాతన ధర్మంలో ఉండేటువంటి ఒక మహావైశిష్ట్యం. అలాంటిది ఈరోజు మనం గోపూజ అంటే గోసీమంతాన్ని విశేషంగా జరుపుకున్నాం. ఎందుకనంటే ఈ ఆవుకు భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప ప్రాధాన్యత ఉంది. ఎందుకనంటే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఈ చతుర్దశ భువనంలో ఉండేటువంటి ప్రతీది కూడా ఆ ఆవులో నిక్షిప్తం అవుతుంది గనక, అయి ఉంటుంది గనక మన సనాతన ధర్మంలో అందుకొరకే మొట్టమొదటి నుంచి కూడా ఈ ఆవుకు అంత ప్రాధాన్యతనిచ్చారు. అందుకొరకే ఇప్పుడు మన ప్రాంతంలో కనిపించడం లేదు.
పల్లెటూర్లలో మన చిన్నతనంలో వెనకటి కాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా ఆవు ఉండేటువంటిది. ఎందుకు అనంటే యజమాని ఉదయం లేస్తూనే సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆవు దగ్గరికి వెళ్ళి ఇలా నిమిరేవాడు. ఆ నిమరడం మూలాన అతనుకు ఉండేటువంటి సమస్తమైనటువంటి రోగాలు అది తీసుకొని ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి శక్తి కేవలం గోమాతకు ఉంటుంది. ఈ పశుజాతిలో కూడా గొప్ప లక్షణం అది. అలాంటి మన భారతీయ సనాతన ధర్మంలో ప్రతిదాన్ని కూడా మనం పూజించుకోవడం మన సనాతన ధర్మం. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించినటువంటి మన శ్రీనివాస్ ఐత్వాల్ దంపతులు, అలాగే రమణ దంపతులు, అలాగే మిగతా కృష్ణ దంపతులు విశేషమైనటువంటి కార్యక్రమాలు చేశారు గనక శతదా సహస్రదా ఆ అమ్మ అనుగ్రహం వీరిపై ఉండుగాక. జై శ్రీరామ్.